నేను చేస్తున్నాను అంటే బంధమండి, నా ద్వారా జరుగుతుంది అని అంటే ముక్తమండి. మీరు ఎక్కడే ముక్తమైపోయారు కదా,
అక్కడ విడిపడిపోయాం. నా ద్వారా
నా ద్వారా జరుగుతుంది అనడంలోనే మీరు విడిపడిపోయారని అర్థం.
చింతలేము.
చింత ఎలా వస్తుంది ద్వారా జరుగుతున్నప్పుడు?
అదే బ్యాంకు ఎగ్జాంపుల్ చెప్పినట్టు
మీ ద్వారా ఎంత క్యాష్ అయినా లెక్క పెట్టి ఇవ్వచ్చు కదా, మీది లెక్కకు రాదు కదా.
లెక్క పెడదాం మాత్రం
మీరే క్యాషియరు. ఎన్ని లక్షల రూపాయలు రోజుకి మీరు డెలివరీ చేసినా మీ అకౌంట్లోకి రాదు, ఏమైనా మీరు చేసినట్టు లెక్కకు రాదు. జరగడం మీ ద్వారానే జరుగుతుంది.
మన ద్వారా జరుగుతుంది.
మీరు ఉద్యోగి కింద లెక్క, మీరు ఉద్యోగి అనమాట వ్యక్తిగా చూసుకున్నప్పుడు. మీకేం సంబంధం, ఉద్యోగికే సంబంధం?
వాడు చేసాం కష్ట నష్టాలతో ఇష్టం
వీటికి ఏమీ సంబంధం లేదు,
ఎవడు పెట్టుకుంటే వాడు పెట్టుకుంటాడు, ఎవడు తీసుకెళ్తే వాడు తీసుకెళ్తాడు.
అంతే.
నాదంటానికి ఏమీ లేదండి అక్కడ, వాడిదంటూ ఇంకేమీ లేదు కదా నాది అని.
సులభమైన ఉపాయం అనమాట అండి అది. నాది లేకపోయినా నేనుంటుంది, ఆ నాది లేని నేనుగా ఉంటుంది.
అవునండి,
అప్పుడు ఆ నాది లేని నేను అనేసారి స్వానుభవానికి వచ్చేసిన తర్వాత నాది కలిగిన నేనుగా ఉన్నప్పటికీ నాది నాదిగా ఉంటుంది, నేను నేనుగా ఉంటుంది, విడివడి ఉంటుంది అనమాట.
నేను ఉంటాను.
మీరు మీ కార్యము కింద, మీరు మీ పనిముట్టు, మీరు మీ ఫ్యాను, మీ ఫ్యానే మీరు ఉపయోగించుకుంటున్నారు. అట్లా మీ పనిముట్టుగా ఉంటుంది అనమాట. అంటే ఐదు ఇంద్రియములు తనకు ఉపయోగం అన్నమాట, పనిముట్లు అనమాట అండి. మనస్సు కూడా పనిముట్టే. మనస్సు అనేది ఒక ఉపకరణం అండి, మీరు ఉపయోగించుకుంటున్నారు.
దాని ద్వారానే, దాని ద్వారా అండి.
మనస్సు ద్వారా ఆలోచన చేస్తున్నారు, ఇంద్రియముల ద్వారా చూస్తున్నారు, ఐదు ఇంద్రియముల ద్వారా ఐదు రకాలుగా వినియోగించుకుంటున్నారు. అలాగే మనస్సు ద్వారా మీదే, మనస్సు ద్వారా మీరు ఆలోచన చేస్తున్నారు, మీరే. ఆ మీరు వీటిల్లో ఏది కాదు, ఎవరూ కాదు. కానీ మీరు లేకుండా ఇవేవి ఉండవు, ఇవేవి పనిచేయవు. వీటిల్లో ఏవి పనిచేయాలన్నా సరే, అయితే ఐదు ఇంద్రియములు పనిచేయాలన్నా మనసు పనిచేయాలన్నా తాను ఉండాలి,
అలాగే
తాను లేకపోతే ఇవి ఉండవు. కాబట్టి స్వతంత్రంగా అవి మనలేవు. ద్వారా చేసేవాడు ఇవి ద్వారా మాత్రమే, ఊరికే పరికరాలుగా అలా ఉంటాయన్నమాట. ఇంద్రియములు మాత్రమే తాను తన వ్యక్తిని అనుకున్నప్పుడు ద్వారా అని చెప్పారు. కానీ మీరు నాది కలిగిన నేనుగా మీరు ఉన్నప్పుడు ఇది నాది అవుతుంది, మీరు నేనుగా ఉంటారు.
నాది కలిగిన నేనంటే
మేలుకోవడంతో నాది కలిగిన నేనుగా మేలుకుంటున్నాడు. గాఢ నిద్రలో నాది లేని నేనుగా తాను ఉంటాడు. మేల్కొన్న తర్వాత నాది కలిగిన నేనుగా మేల్కొంటాడు.
నేను
నాది కలిగిన నేనుగా మేల్కొన్న తర్వాత నాది ఏర్పడుతుంది. మొదటే నాది ఏర్పడదు.
నాది శరీరం
ఆ నాదిలో భాగం శరీరం. శరీరం కూడా మీదే కానీ మీరు కాదు. మనస్సు మీదే కానీ మీరు కాదు. అట్లా ప్రపంచం మీదే కానీ మీరు కాదు. అట్లా
అట్లా తెలుసుకుని దీన్ని ఉపయోగించవచ్చు.
అట్లాగే ఉపయోగింపబడుతుంది.
పడుతోంది అనుకున్న అనుకోకపోయినా అలాగే ఉపయోగపడుతోంది.
అలాగే ఉంది, ఉపయోగించవచ్చు కాదు, అలాగే ఉపయోగపడుతుంది. మీరు మధ్యలో దూరుతున్నారు, నేనేదో చేస్తున్నానని.
ఉండకుండా
అందుకే ఆగంతుకుడు అని పేరు పెట్టారు భగవాన్. ఇక్కడ ఆగంతుకుడు వచ్చి పెత్తనం చేస్తాడు, నేనేదో చేస్తున్నాను అంటాడు. ఇది వీడికి సంబంధించినవాడు కాదు, అటు దేవుడికి సంబంధించినవాడు కాదు, ఇటు దీనికి సంబంధించినవాడు కాదు,
ప్రశ్నించగలమే ఉంటాయి,
ప్రకృతికి సంబంధించినటువంటి దీనికి సంబంధించిన వాడు కాదు, దీనికి ఆధారమైన తత్వమైన దేవుడికి సంబంధించిన వాడు.
సంబంధించిన కాదు.
మధ్యలో వాడు వచ్చి పెత్తనం చేస్తున్నాడు కదా, వాడికి ఉనికి లేకుండా పోతుంది అంతే.
అందరూ ప్రశ్నించమన్నారండి వాడిని, అందరే వాడు ప్రశ్నించమన్నారు.
అవును, ఆరాధన విచారణ చేస్తే సరిపోతుంది అనమాట, పడిపోతుంది. అసలు వాడికి ఉనికే లేదు. గురుగారు ఎప్పుడు ప్రస్తావించలేదు ఈ ఆగంతుకుని, ఉనికి లేని ఎందుకు తీసుకొచ్చి పెట్టడం అని. ఉంది అని మళ్ళా ఉనికి లేకుండా చేయడానికి అసలు వాడికి ఉనికే లేదు.
ఇక్కడ గురి ప్రస్తావన అవసరం.
అందుగురించి వాడిని ప్రస్తావించలేదు గురుగారు. భగవాన్ అన్న ఆగంతుకుడు అని ప్రస్తావించారు కానీ మన గురుగారు అసలు ప్రస్తావించలేదు ఎక్కడా. మీరు ఎవరిని మిథ్యా నేను కానీ ఆగంతుకుడు అనే ప్రస్తావన లేదు. తానే ఉన్నాడు అంటారు.
తానే ఉన్నాడు, తానే ఉన్నాడు.
తానే ఉన్నాడు, తనువుగా ఉన్నది కూడా తానే ఉన్నాడు. కానీ తనువు మాత్రమే తాను అనుకోవడం వల్ల తాను పరిమితమైనట్టు కనిపిస్తున్నాడు అని అన్నారు. అలాగే వివరణ ఇచ్చారన్నమాట. ఆ పరిమితత్వానికి వివరణ ఇచ్చారు. తనువు మాత్రమే తాను అనుకున్నప్పుడు తాను పరిమితం అయిపోతున్నాడు. తనువుతో సహా సకలాన్ని చూస్తున్నాను అనే జ్ఞానంగా జ్ఞప్తిగా తానున్నప్పుడు తాను అపరిమితమే. ఎప్పుడైతే మీరు విడివడిపోయారో దీని నుండి, దానికి ఇక్కడ ఉంది ఇలా ఉంది అని చెప్పడం కుదరదు కదా. ఆకాశం ఘటాకాశము అని చెప్పినప్పుడు ఘటం వరకు పరిమితమైనప్పుడు దానికి ఘటాకాశం అని పేరుంది. కానీ ఘటాన్ని తీసేసిన తర్వాత ఆకాశం ఎక్కడుందంటే ఏం చెప్తారు?
అది ఆకాశం లేదు. అలా ఆకాశం
మొత్తం అంతా ఉంది. ఘటము వరకే పరిమితమైనప్పుడు మాత్రమే దానికి ఘటాకాశం అని పేరు వచ్చింది. కానీ సదా తాను ఆకాశంగానే ఉంది, సదాకాశంగానే ఉంది, కానీ ఘటాకాశంగా ఏం లేదు తాను. అయితే ఈ కదలికలు ఎక్కడి నుంచి వచ్చాయి అనే దానికి కూడా మంచి వివరణ ఇచ్చారు గురువుగారు. ఘటంలో నీరు పోసినప్పుడు నీటిలో ప్రతిబింబిస్తుంది కదా, ఆ ప్రతిబింబం ఊగినట్టు కనిపిస్తుంది.
ప్రతిబింబమే ఊగినట్టుగా కనపడతా ఉన్నది.
ఘటంలో ఆకాశం మళ్ళీ ప్రతిఫలిస్తుంది. ఘటంలో ఆకాశం ఉంది. ఆకాశం అంటే అదే స్పేస్ కదా. ఆ స్పేస్ లేకపోతే నీరు పోసాం, నీరు పోసిన తర్వాత మరి ప్రతిబింబించింది పైన పైన పోతే ఆకాశం మళ్ళీ మేఘాలే కనిపించే లోపల నుంచి పై ప్రతిబింబంలో కూడా ఆకాశం కనపడుతుంది.
అవును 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 అవునండి అవును.
ఆ ప్రతిబింబాకాశంలో కదలికలు కనిపిస్తాయి. ఆ కదలికలు ఉన్నట్లున్నవే కానీ వాస్తవానికి కదలలేదు, కదలని తానే కదిలినట్టు కనిపిస్తుంది అన్నారు. అసలు కదలికలు లేవు.
కదలదు, తానే కదిలినట్టు
ప్రతిబింబంలో చూసుకున్నప్పుడు కదలికలు కనపడుతుంటాయి, బింబంలో కదలిక ఉండదు.
చూసేది ప్రతిబింబాలు
దృశ్యంలో చూస్తున్నప్పుడు కదలికలు కనిపిస్తాయి, ద్రష్టగా ఉన్నప్పుడు కదలికలు ఉండవు.
దర్శగా ఉన్నప్పుడు ఏం కనపడదు.
సాక్షికి కదలిక ఏముంటుంది? ఉపాధి వైపు చూసినప్పుడు కదలికలు కనిపిస్తాయి. ఆ కదలికలు ఉపాధివా అంటే ఉపాధికి ఆ చైతన్యం లేదు. కొన్ని చైతన్యానికి కదలిక అంటే ఆకాశం ఎట్లా కదులుతుంది?
ఉన్నది అదేనండి.
అది కదలడానికి చోట్లేదు.
అవును,
ఇది కదులుతా ఉంటే ఉనికి లేదు. మరి కదలికలు ఎలాగొచ్చాయి మధ్యలో? ప్రతిబింబం యొక్క ఛాయ దాని మీద పడడం చేత కదిలినట్టు కనిపిస్తున్నట్టు, కదిలినట్టు కనిపిస్తుంది.
కదిలినట్టు కనిపిస్తుంది
బంగారము నగగా మారిపోలేదు, నగగా ఉన్నట్టు కనిపిస్తుంది తన మాయాశక్తి చేత.
తన మాయాశక్తి చేత. మరి భగవద్గీతలో కూడా నా మాయను దాటుట సులభ సాధ్యం కాదు, కానీ నన్ను శరణు నొందిన వారికి అదే మళ్ళీ నా మాయ అన్నాడు ఆయన కూడా, నీ మాయ లేకపోతే వేరే వాడు మాయ అనలేదు.
అవును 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 అంతే కదా. తన మాయే, తన మాయాశక్తి చేత అలా కనిపిస్తుంది. అతిశయ శక్తి అన్నారు గురుగారు.
అతిశయ శక్తి
తన అతిశయ శక్తి చేత తానే చిల్లరగా మారుకున్నట్లు కనిపిస్తున్నాడు, మారిపోలేదు.
నట్లు కనిపిస్తున్నాడు అంతే. అందులో స్వప్నాన్ని ఎగ్జాంపుల్ కింద చెప్పారు.
అందుకని స్వప్నంగా, స్వప్నం అంటే తత్కాలంలో ఏదో కనిపిస్తుంది కాబట్టి. నిజానికి స్వప్నంలో ఏముంది, ఏం మారిపోలేదు. వస్తువులు, వాహనాలు, గుడులు, గోపురాలు అన్నీ ఉంటాయి స్వప్నంలో. మరి ఎక్కడి నుంచి వచ్చాయంటే
ఆలోచన
తనలో నుంచే వచ్చాయి, తనలోనే ఉన్నాయి, తనలోనే అదృశ్యం అయిపోయాయి.
అవన్నీ అసలు తానేనండి.
తానే అంటే తాను కూడా కాదు, తన మాయాశక్తి చేత తనలో తత్కాలంలో కనిపిస్తున్నాయి అలాగే.